హాయ్ అండి, welcome back to Sridevi Srinivas vlogs. నేను మీ Sridevi srinivas vlogs. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. మాకు సాటర్డే అంటే చాలా లేట్గా అయిపోతుంది. మా పెద్ద బాబుని అయితే స్కూల్కి పంపించాము. రేపు ప్రాథమిక ఎగ్జామ్ కాబట్టి ప్రిపరేషన్కి అనమాట. ఇక్కడైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. లంచ్కి మా బాబుకి క్యారేజ్ అనేది పంపించాలి. అందువల్ల ఇక్కడ అయితే ఏంటంటే మ్యాక్సిమం నేను సాటర్డే సాంబారే పెడతానండి. ఎందుకంటే పిల్లలు సాంబార్ అంటే ఇష్టం అనమాట, ఎక్కువగా దాన్ని ఇష్టపడతారని. సాటర్డే ఖాళీ ఉంటుంది కాబట్టి సాటర్డేనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను సాంబార్కి. ఇక్కడ వచ్చేసి సాంబార్ నా స్టైల్లో నేను సాంబార్ ఎలా పెడుతున్నానో ఒకసారి చూసేయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మన ఆంధ్ర సైడ్ ఏంటంటే సాటర్డే అనేది హాలిడే ఉండదు కదండి. మాకు ఇటు సైడ్ ఏంటంటే సాటర్డే మ్యాక్సిమం హాలిడేనే ఉంటుంది పిల్లలకు కానీ సాఫ్ట్వేర్ వాళ్ళకి కానీ. ఇక్కడైతే మా రొటీన్ వ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ అయిందండి. సాటర్డే అంటే సాంబార్ కాబట్టి ఇక్కడ ఏంటంటే మాకు సాంబార్ అనేది చెన్నై ఫేమస్ అనమాట. సాంబార్ వాళ్ళ స్టైల్లో సాంబార్ అనేది పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఎక్కువ చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అది అది ఎక్కువ యూస్ చేస్తారనమాట. సరే అని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను. వీటిలో ఏంటంటే పిల్లలకి మునక్కాయలు అంటే ఇష్టం అనమాట. మునక్కాయలు వేస్తే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది కదండి. ఇక్కడైతే నేను పప్పు మిక్సీ వేసిన అంటే కుక్కర్ వేసిన తర్వాత నేను మిక్సీ అయితే పడతానండి. ఎందుకంటే సాంబార్లో మొత్తం మిక్స్ అయిపోతుంది కాబట్టి పప్పు అనేది వేస్ట్ అవ్వదనమాట. ఇలా అయితే నా స్టైల్లో సాంబార్ అనేది పెడతారండి. ఇక్కడైతే మా బాబుకి క్యారేజ్ టైం అయింది. అందుకని మా చిన్న బాబు ఇంట్లోనే ఉంటాడండి సాటర్డే అంటే కాబట్టి. మా చిన్న బాబు కూడా వస్తానని గొడవ చేశాడు. అందుకని ఇద్దరం అయితే లంచ్ బాక్స్ ఇచ్చొచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్న బాబుకి అయితే నేను అన్నం తినిపిస్తున్నాను. మా చిన్నోడు ఉంటే ఇంట్లో అసలు టైం అనేది తెలియదండి, బాగా గొడవ చేస్తాడు. సాంబార్తో అయితే అన్నం పెడుతున్నాను చూపిస్తున్నాను కదా. మీ అందరికి కూడా మా బాబు హాయ్ చెప్పాడండి, హాయ్ చెప్పండి. ఇక్కడైతే ఈవినింగ్ అండి. నాది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా డే అనేది స్టార్ట్ అవుతుంది, ఎండ్ అవుతుంది అనేది మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అనేది తీయటం జరిగిందండి. ఇక్కడైతే ఈవినింగ్ అన్నమాట. అంటే పిల్లల లంచ్ బాక్స్ అనేది ఉండవు కదండి. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఉన్నవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా, అవన్నీ అయితే సర్దేస్తానండి. తర్వాత వచ్చేసి ఆ లంచ్ చేసిన క్యా బాక్సెస్ కానీ, అంటే మా బాబు స్కూల్కి వెళ్ళొచ్చాడు కాబట్టి తను అలా బ్రేక్ఫా అంటే బ్రేక్ఫాస్ట్ బాక్స్, స్నాక్స్ బాక్స్ కానీ లంచ్ బాక్స్ కానీ అది ఉన్నది, అంటే మనం మధ్యాహ్నం తిన్న ప్లేట్లు ఇవన్నీ అయితే ఈవినింగ్ క్లీన్ చేసిన తర్వాత ఇల్లు అనేది చిమ్ముకుంటానండి. ఇల్లు చిమ్ముకున్న తర్వాత పిల్లలకి ఏంటంటే సాటర్డే మాత్రమే, సాటర్డే సండే మాత్రం ఈవినింగ్ టైంలో అయితే పాలిస్తాను. మార్నింగ్ టైంలో అయితే ఇవ్వనండి. ఎందుకంటే పిల్లలు లేచేదే లేట్గా అనమాట. టిఫిన్ అది తినే లేట్ అయిపోతుంది కాబట్టి లేట్గానే చేస్తాను, అంటే ఈవినింగే ఇస్తానండి పాలు అయితే. ఇక్కడైతే రేపు సండే కదండి, మా బాబుకి ఎగ్జామ్ ఉంది.
సండే అంటే మనకి చెప్పనవసరం లేదు కదా, చికెన్ అవన్నీ తెచ్చుకుంటాం కదా. ఇంకా రేపు ఎగ్జామ్కి వెళ్ళి వెళ్ళొచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయడం అంటే కష్టం కాబట్టి నేను ఈరోజే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అల్లము కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే వెల్లుల్లికి నేను తొక్క అయితే తీస్తున్నాను. నా డే అయితే ఇలా స్టార్ట్ అయ్యి ఇలా అయితే ఎండ్ అవుతుందండి. డేలో ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఎవరు కూడా ఇంట్లో ప్రతి ఒక్క లేడీ కూడా ఎవరు అయితే ఖాళీగా ఉండరండి. ఇంట్లోనే ఉంటున్నారు కదా, మీరు ఏమి ఎరగదీస్తున్నారు అని చాలామంది మాట్లాడతారు. కానీ ఇంట్లో ఉన్నంత పని ఎవరికీ ఉండదండి. ఇప్పుడు బయటకు వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఏదో రెండు మూడు పనులు మాత్రమే ఉంటాయి. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఈవినింగ్ వాళ్ళు వచ్చేంత వరకు కూడా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క లేడీకి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. అలానే నా డే నా రొటీన్ లాగాలో కూడా అలానే ఉంటుంది. ఏంటంటే సాటర్డే అంటే కొంచెం నా పిల్లలు అది ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి అన్నీ కొంచెం లేట్ అవుతాయి కదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు అయితే ఖాళీగా ఉండరన్నమాట. ఇక్కడైతే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే రెడీ చేశానండి. పిల్లలకి ఏంటంటే సాటర్డే సండే పాలు ఇస్తానని చెప్పాను కదండి. ఇక్కడైతే నేను టీ ఒక సైడు, పాలు ఒక సైడు అయితే పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. ఈ టీ అను పాలు కాగేలోపు పిల్లలకి అవన్నీ కాగేలోపు వాళ్ళ డాడీ అయితే బయటకు వెళ్ళారండి. సాటర్డే తను కూడా ఫ్రీగానే ఉంటారు కదా, కొంచెం వర్క్ ఉండటం వల్ల బయటకు అయితే వెళ్ళారు. తను వచ్చేసరికి నేను ఈ పని చేద్దాము, పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారని చెప్పేసి నేను ఇక్కడైతే పాలు పొయ్యి మీద పెట్టి నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద అయితే టీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ టీ అనేది రెడీ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అంటే మనకి ప్రతి ఒక్కరికి ఉండే పనే కదండి. ఇల్లునైతే పిల్లలు ఇంటి దగ్గర ఉంటే చెప్పనవసరం లేదనమాట, అంత దుమ్ము అనేది ఉంటుంది. ఎన్నిసార్లు చిమ్మినా కూడా ఇల్లు చిమ్మినట్టే ఉండదు పిల్లలు ఇంట్లో ఉంటే. అలానే మా ఇల్లు కూడా అండి, ఎన్నిసార్లు చిమ్మినా కూడా అదేంటో మరి దుమ్ము ఎటు నుంచి వచ్చిందో తెలియదు, అంత దుమ్ము అయితే వస్తుంది. ఇక్కడైతే నేను ఇల్లు అనేది క్లీన్ చేస్తున్నానండి. ఇల్లు క్లీన్ చేసేటప్పటికి పాలు అయితే కాగుతాయి కదా. పాలు కాగిన తర్వాత పిల్లలకి పాలు అనేది ఇచ్చి నేను కూడా టీ తాగుతానండి. నా డే రొటీన్ అయితే ఇలా అయితే నడుస్తుందండి. అండ్ కాబట్టి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ప్రతి ఒక్క లేడీకి కూడా ప్రతి ఒక్క లేడీకి కూడా ఎవరు అయితే ఖాళీగా ఉండరు, ప్రతి ఒక్కరికి కూడా పని ఉంటుందండి. ఇలా అయితే నా సాటర్డే రొటీన్ అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఇలా జరుగుతుందండి. కాబట్టి నా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మా చిన్నబాబు వాష్రూమ్కి వచ్చి బయటకు అయితే వెళ్ళాడండి. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే పాలు ఇచ్చాను, పాలు తాగుతున్నారు. మా చిన్నబాబు ఆనందం చెప్పలేమన్నమాట. పాలంటే అన్నయ్య బూస్ట్ పాలు అన్నయ్య అని వాళ్ళ అన్నయ్యకి కూడా చెప్తున్నాడు. ఇక్కడైతే మా డే అనేది ఇలా ఎండ్ అయిపోయిందండి. ఇక నుంచి ఏంటంటే మా బాబు ప్రాథమిక ఎగ్జామ్ కదండి, దానికి ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. అందువల్ల నా డే వ్లాగ్ అనేది ఈవినింగ్ రొటీన్ అనేది పాల వరకు మాత్రమే ఎండ్ చేసేసానండి. ఇక నుంచి అయితే నేను వీడియో అనేది తీయలేదు. మా బాబుకి రేపు ఎగ్జామ్ కాబట్టి రేపు ఏ రేపు ఏ వీడియో అనేది పోస్ట్ చేయనండి. మన వీడియోస్ అనేది ప్రతి ఒక్కటి కూడా ఫాలో అవ్వండి. మీకు మంచి వీడియోస్ అనేది ఇక ముందు చూపిస్తానండి. అంటే మన ఛానల్లో మంచి ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Then bye friends.